ఇంకోటి శివశంకర్ గారు, ప్రభుత్వం ఏర్పడింది. ప్రభుత్వం ఏర్పడిన తర్వాత కొన్ని లోకేష్కు పవన్ కళ్యాణ్కి మధ్య సఖ్యత లేదని, లోకేష్కు చంద్రబాబు నాయుడుకి సఖ్యత లేదని, చంద్రబాబు నాయుడు జిమ్మిక్స్ చేస్తున్నాడు అని జన సైనికులు, మీరు ఓవర్ ప్రయారిటీ ఇస్తున్నారు అని టీడీపీ వాళ్ళు, ఇట్లా కొంచెం కొంచెం క్రషింగ్ జరిగింది.
అవును.
తర్వాత ఫస్ట్ అసెంబ్లీ సెషన్లో కూడా ఈయన కొన్ని సంవత్సరాల పాటు మేము కలిసి ప్రయాణం చేస్తున్నామని కూడా అన్నారు. నిన్న ఎందుకో క్లియర్గా ఆయన 15 సంవత్సరాల పాటు మేము కలిసిపోతున్నాము, కొట్టుకున్నా తిట్టుకున్నా చొక్కాలు చించుకున్నా కింద పడి పొర్లాడినా మేము మాత్రం కలిసే ఉంటాము అని ఒక క్లారిటీ ఇచ్చేశాడు. దాని అర్థం ఏంటంటారు?
అంటే ఏంటంటే ఓ డివిజివ్ ఫోర్సెస్ యాక్టివ్గా ఉన్నాయి. వైసీపీ మళ్ళీ ఇప్పుడు ఈ ఏదైనా గందరగోళం సృష్టించి అందులోంచి లబ్ధి పొందాలని చూసే పార్టీ అది. అంతే తప్ప నెగిటివ్ యాటిట్యూడ్ తప్ప పాజిటివ్ యాటిట్యూడ్ లేదు. ప్రజల పక్షాన్ని పోరాడొచ్చు కదండి. ప్రజాస్వామ్య ప్రక్రియలో ప్రతిపక్షంగా ప్రజల బాధ్యత తీసుకోవచ్చు కదండి.
అవును.
సో అలాగే పాజిటివ్గా అది ఆయనకి తెలియదండి. డెమోక్రసీ తెలియదు, కాన్స్టిట్యూషన్ తెలియదు. జగన్మోహన్ రెడ్డిలో రెండు రకాల ఇబ్బందులు ఉన్నాయి. డెమోక్రసీ అంటే ఏంటో తెలియదు, కాన్స్టిట్యూషన్ అంటే ఏంటో తెలియదు. ఇంకొక రెండు రోగాలతో బాధపడతాడు ఆయన. ఆయనకి వినబడదు, కనబడదు. ఒకడు చెప్తే వినడు, వాస్తవాన్ని కళ్ళతో చూడలేడు.
చూడడు.
సో అటువంటి వ్యక్తిత్వం జగన్మోహన్ రెడ్డి. సో అతను లబ్ధి పొందకుండా భూస్థాపితం చేయడానికి మేము 15 సంవత్సరాలు ఉంటాం, నువ్వేం ఓవర్ యాక్షన్ చేయక్కర్లేదు, నువ్వేదో నీ మీడియాలోనా నీ పెట్టుబడి ఛానల్లోనా ఏదో క్రియేట్ చేస్తే మేము ఏమని చెప్పి ఒక సంకేతము ఆ పార్టీకి ఇచ్చాడు. అన్ని పార్టీలు, కూటమి పార్టీ అన్ని నాయకులకి ఇచ్చాడు, కేడర్కి ఇచ్చారు ఆయన. ఎందుకు అంటే అసలు 15 సంవత్సరాలు ఎందుకు అనాలి అనేది మీకు డౌట్ రావచ్చు.
అవును.
ఇప్పుడు ఈ ప్రభుత్వం గత ప్రభుత్వం చేసిన అరాచకాల నుంచి ఆంధ్రప్రదేశ్ని గట్టెక్కించి అభివృద్ధి పథంలో నడిపించాలంటే ఇంకొక 10 సంవత్సరాలు అవసరం. అంత డిస్ట్రాయ్ చేసి పడేశాడు జగన్మోహన్ రెడ్డి. కాబట్టి ఒక సుస్థిర ప్రభుత్వం 15 సంవత్సరాలు ఉండాలి
ఉండాలి
అన్న ఆలోచనతో ఆయన అలా మాట్లాడారు.
అంటే ఇది ఒక రకంగా మెసేజ్.
మీరు ఇటు టీడీపీ క్యాడర్కు ఒక మెసేజ్, ఏది కింది స్థాయి వాళ్ళకి, జనసేనలోని నాయకులకు కింది స్థాయి నాయకులకు ఒక మెసేజ్, మీరు ఎన్ని ఏం చేసుకున్నా కూడా ఏమి జరగదు, మనమంతా కలిసిపోతున్నామని ఒక మెసేజ్ ఒకటి.
ఎస్, అవును అవును,
అట్లాగే ఈ వ్యాఖ్యల వెనుక వ్యూహము నాకేమనిపిస్తుందంటే వైసీపీని నిర్వీర్యం చేయడానికి కూడా ఈ వ్యాఖ్యలు మాట్లాడింటాడు పవన్ కళ్యాణ్ అనిపిస్తుంది.
ఎస్,
ఏంటంటే ఇక్కడ ఈ వైసీపీలో క్యాడరు లీడర్స్ ఉన్నారు కదా, వాళ్ళు కూడా వాళ్ళ రాజకీయ భవిష్యత్తు గురించి ఆలోచించుకుంటారు కదా.
అవును,
మీకు ఆప్షన్ లేదు అని ఇండైరెక్ట్ చెప్పేశాడు.
చెప్తున్నా,
15 సంవత్సరాలు మేము కలిసి ఉంటున్నాము అని చెప్పేశాడు. అప్పుడు వైసీపీలో ఉన్న ఈ క్యాడర్ కానివ్వండి, నాయకులు కానీ ఏం చేస్తారంటే, వీళ్ళు 15 సంవత్సరాలు కలిసి ఉంటే మన ప్రభుత్వం రాదు కదా,
అవునండి,
మనకు రాజకీయ భవిష్యత్తు ఉండదు కదా అని చెప్పేసి ఏం చేస్తారంటే, ఈ ఉన్న నాయకులు జనసేనలోకో టీడీపీలోకి బీజేపీలోకి ఏర్పడే పోయే అవకాశం ఉంది. తద్వారా వైసీపీ పార్టీ నిర్వీర్యమయ్యే అవకాశం కూడా ఉంది కదా. దాన్ని దృష్టిలో కూడా పెట్టుకుని ఈ వ్యాఖ్య చేశాడని అనుకోవచ్చు కదా మనం.
అంతే. అదే నేను ఇందాక దీంట్లో చెప్పా, వైసీపీ కూడా ఒక వార్నింగ్ షాట్ ఇందులో ఉంది. ఒక రకంగా చెప్పాలంటే ఇది సర్వరోగ నివారణ, అన్ని రోగాలు జిందా తిలిస్మత్ లాంటిది ఇది. యువతల టీడీపీ క్యాడరు నాయకులకి ఒక లెసనే, జనసేన క్యాడరు నాయకులకి ఒక లెసనే, బీజేపీ క్యాడర్ నాయకులకి ఒక లెసనే, వైసీపీ కూడా లెసనే. వాళ్ళ క్యాడర్కి, నాయకులకి వాళ్ళకి లెసనే.
క్యాడర్లు అవును,
సో అంటే ఇక్కడ మనం మీకు అర్థం అవ్వాల్సింది ఏంటంటే, ఆయన ఎంత ఆలోచన చేసి ఒక పదం వాడతారు అన్నది. ఇందాక నేను మొదటి ఇనిషియల్ రిమార్క్లో నేను చెప్పాను, హైలీ విజనరీ అనండి.
ఎస్ ఎస్ ఎస్.
సినిమాల్లో ఆవేశం అది చూసి ఊహించుకుంటారు మన జనాలకి, కరెక్ట్ కాదు. ఆలోచన పరుడు, గొప్ప ఆలోచన పరుడు, మేధావి అని కూడా నేను మాట్లాడడం కారణం ఇదేనండి.
ఇంకోటి, నిన్న అసెంబ్లీలో గవర్నర్ ప్రసంగం అయిపోయిన తర్వాత జరిగిన సంఘటనలన్నీ మనం చూసాం. జగన్ నీకు ప్రతిపక్ష హోదా రాదు, నీకు కావాలంటే జర్మనీకి వెళ్ళు అన్నాడు. ఏంటి సార్, ఆ జర్మనీలో ఏమైనా ఇస్తారా ప్రతిపక్ష హోదా?
జనరల్గా మీకు ఏమవుతుందనంటే, ఈ తామాషా ప్రకారం ప్రతిపక్ష హోదా ఇచ్చే పద్ధతి యూరోపియన్ కంట్రీస్లో ఉంది. సే ఫర్ ఎగ్జాంపుల్, మీకు 56% వచ్చింది ఓటు శాతం మీ పార్టీకి, మీకు ఇన్ని సీట్లు అంటే అక్కడ ఇండివిజువల్ గెలవడం కాదు, పార్టీకి పడే ఓట్లు అనమాట.
అవును అవును.
సో ఎంతసేపు నువ్వు 40%, 39.5% నాకుంది ప్రతిపక్షం అంటున్నావు కదా, అది భారతదేశం రాజ్యాంగం ప్రకారం అది కాదు ఇది అని ఒక సెటైరికల్, నువ్వు జర్మనీ ఇస్తారేమో అని.
జర్మనీకి వెళ్తే అక్కడ ఇస్తారు
అంటే that indicates తామాషా ప్రకారం మనకి ఇక్కడ లేదు ప్రతిపక్ష పార్టీ, దానికి ఆన్సర్
లేదు. అని. అంటే నాకు అనిపించింది అంటే మీరు ఇందాక పవన్ కళ్యాణ్ ఒక మాట మాట్లాడితే దానికి ఒక అర్థం ఉంటుందన్నప్పుడు నాకు అనిపించింది ఇక్కడ స్పాంటేనియస్ గా ఆయన అసెంబ్లీ నుంచి బయటకు వస్తానే జర్మనీలో ఈ విధంగా ఇస్తారనే విషయం పవన్ కళ్యాణ్ తెలిసి ఉండటము,
అవును అవును
ప్రెస్ ముందుకు వస్తూనే నువ్వు జర్మనీకి వెళ్ళండి అక్కడైతే ఇస్తారు, ఫ్లైట్ టికెట్స్ కూడా నేనే బుక్ చేస్తానన్నాడు.
అవును
ఇట్లా అంటే ఆయన దూర చూపుకి ఆయన సబ్జెక్ట్ నాలెడ్జ్ని మనం ఒకసారి మనం అర్థం చేసుకోవచ్చు.
ఆలోచన గ్యాప్ ఉంటుంది,
మామూలుగా అయితే చాలా మంది పవన్ కళ్యాణ్ మాట్లాడిన తర్వాత ఎందుకు ఇట్లా మాట్లాడాడు అని మామూలుగా అనేవాళ్ళు. ఇప్పుడు ఏం మాట్లాడతాడో అని ఎదురు చూస్తున్నారు,
ఎందుకు అలా మాట్లాడారు అన్నది
విశ్లేషిస్తున్నారు. ఇప్పుడు గతంలో ఎలా ఉండేదంటే ఏందబ్బా పవన్ కళ్యాణ్ తిక్క తిక్క మాట్లాడేస్తాడు, ఊగేస్తాడు, వెళ్ళిపోతాడు అనుకునేవాళ్ళు. కానీ ఇప్పుడు పవన్ కళ్యాణ్ అసెంబ్లీలో లేచాడంటూనే మొత్తం ఆంధ్రప్రదేశ్లో టీవీలన్నీ ఆన్ అయి ఉంటున్నాయి ప్రతి ఇంట్లో.
అవును అవును
అంటే దాంట్లో ఏదో ఆలోచించి ఏదో చెప్పబోతున్నాడు అనే మెసేజ్. ఇంకోటి శివశంకర్ గారు, పవన్ కళ్యాణ్ గారు ఎలక్షన్స్కు ముందు 2-3 దఫాలుగా చంద్రబాబు నాయుడు గారి ఇంటికి వెళ్ళాడు, మాట్లాడేసి వచ్చాడు. తర్వాత ఆ చంద్రబాబు నాయుడు గారి అరెస్టుకు అక్కడ వెళ్ళి భువనేశ్వరి గారిని కానీ లోకేష్కు వీళ్ళకంతా ధైర్యం చెప్పేసి ఆ తర్వాత వచ్చాడు. వచ్చిన తర్వాత మీలాంటి వాళ్ళు మెయిన్ కోర్ మెంబర్స్తో కూర్చున్నప్పుడు చంద్రబాబు గారు ఈ మా మధ్య ఏమేమి డిస్కషన్ జరిగిందని మీతో షేర్ చేసుకునేవాడా?
లేదు, యాక్చువల్గా ఆయన మొదటే మాకు చెప్పేశారు, ఇప్పటం సభ ముందే మాకు చెప్పేశారు, వ్యూహాలు నాకు వదిలేసేయండి, నన్ను నమ్మండి, నేను ఈ రాష్ట్రానికి ఈ సమాజానికి మంచి చేయడానికే వచ్చాను తప్ప నాకు ఏ స్వార్థం లేదు, మీరు నన్ను నమ్మండి, నేను ఏ చర్యలు తీసుకున్నా సరే మనస్ఫూర్తిగా మీరు ఆమోదించండి, వ్యూహాలు మాత్రం నాకు వదిలేసేయండి అన్నారు. మేము ఆల్మోస్ట్ పాయింట్ బ్లాంక్ ఇచ్చాం ఆయనకి. Whatever decisions you take,
decision మీదే.
boss is always right, rule number 1, అందులోకి వెళ్ళిపోయాం.
The success 21.
Yes.